నిప్పట్టు ఈ స్నాక్ని ఎప్పుడైనా బేకరీలో కానీ లేదా స్వీట్ షాప్లో కానీ తిన్నప్పుడు చాలా క్రిస్పీగా ఉంటాయి, టేస్ట్ అనేది చాలా బాగుంటుంది కదా. అవి తిన్నప్పుడు ఇందులో ఏం వేస్తారేమో కానీ చాలా టేస్టీగా వస్తాయి. మనం ఇంట్లో చేస్తే మాత్రం ఆ రుచి రావట్లేదు అని అనిపిస్తుంది కదా. అలాంటప్పుడు పర్ఫెక్ట్ నిప్పట్టు కావాలంటే ఈ టిప్స్ ఒకసారి ట్రై చేయండి. ఎప్పుడు చేసినా కూడా చాలా పర్ఫెక్ట్గా వస్తాయి. వస్తాయి. అలాగే పిండి కలిపే విధానం కూడా ఒకటి ఉంటుందన్నమాట. పిండి అనేది సరిగ్గా తడిపారనుకోండి, చాలా ఆయిల్ అనేది చాలా తక్కువ అబ్జర్వ్ చేస్తుంది, చాలా తక్కువ నూనెతో ఫ్రై చేసుకోవచ్చు. ఇంకొకటి ఏంటంటే ఇది ఫుల్ వీడియో కావాలంటే కింద యూట్యూబ్ సింబల్ ఉంది కదా, అది ప్లే చేశారనుకోండి ఫుల్ వీడియో అనేది ఓపెన్ అవుతుంది. అందులో కొన్ని టిప్స్ కూడా ఉన్నాయన్నమాట, ఒకసారి ట్రై చేయండి. ఇంకొకటి కొన్ని టిప్స్ ఏంటంటే ఆయిల్లో ఒకటి వేసిన తర్వాత అది పైకి తేలిన తర్వాత ఇంకొకటి వేసుకోవాలి. అప్పుడు ఒకదానికొకటి అంటుకోకుండా పొంగకుండా చాలా చక్కగా వస్తాయన్నమాట. అస్సలు పొంగవు ఆయిల్ ఆయిల్లో వేసిన తర్వాత ఈ టిప్స్తో చేశారంటే. అలాగే ఫ్రెండ్స్, ఈ టిప్స్ అలాగే ఈ నిప్పట్టు నచ్చిందంటే ప్లీజ్ ఒక లైక్ చేసి అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.